వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించాల్సిన నియంత్రణ మండలి ప్రభుత్వం పంపిణీ సంస్థల ప్రతిపాదనలను గుడ్డిగా ఆమోదించడం, ప్రజల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోకపోవడం బాధాకరమని, ఇప్పటికైనా గతంలో వేసిన భారాలు రద్దు చేయాలని, కొత్త భారాలు వేయొద్దని, స్మార్ట్ మీటర్లు నిలిపివేయాలని, ఆదాని సంస్థతో చేసుకున్న సోలార్ విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలని కోరుతున్నామని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈఆర్సీకి ఫిర్యాదు చేయాలని కోరుతూ విద్యుత్ ఏఈ సుబ్బారావుకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మహమ్మద్ గౌస్, సీనియర్ నాయకులు తోటమద్దుల వీటితో పాటు పార్టీ కార్యకర్తలు పది మంది పాల్గొనడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ.
విద్యుత్ నియంత్రణ మండలికి ప్రజల అభ్యంతర ప్రజల నుండి సేకరించినటువంటి అభ్యంతరాలను వినతి పత్రం రూపంలో ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారాలను వేయబోము, ప్రజలకు ఎలాంటి భారాలను మేము వేసే పరిస్థితుల్లో లేము, గత ప్రభుత్వము చేసినటువంటి పాపాలే అని చెప్పేసి గత ప్రభుత్వం పైన నెట్టేసేటువంటి రీతిలోనే ఈ ప్రభుత్వము వివరిస్తుంది తప్ప ప్రజలపైన విద్యుత్ భారాలను మేము మోపడం లేదు, విద్యుత్ మీటర్లను మేము స్మార్ట్ మీటర్లను మేము బిగించడం లేదు. గతంలో అధికారంలోకి రాకముందుకు ఇదే లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి విద్యుత్ స్మార్ట్ మీటర్లను పగలగొడతాము, విసరగొడతామని చెప్పేసి ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని గురించే మాట్లాడడం లేదంటే ఇంత దుర్మార్గమైనటువంటి విధానము ఇంత దుర్మార్గమైనటువంటి విధానాన్ని ఈ పార్టీలు అనుసరిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపైన వేయకూడదని సెకీ సంస్థ ద్వారా చేసుకున్నటువంటి అదానీ ఒప్పందాలను అన్నిటినీ రద్దు చేసుకోవాలి. ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వము స్మార్ట్ మీటర్లను మేము బిగించబోము, అదానితో చేసుకున్నటువంటి ఒప్పందాలను రద్దు చేస్తున్నామని ఆయన చెప్పడం జరిగింది. అదే ధైర్యంగా మీరు కూడా ఈ ప్రభుత్వం చెప్తే ఖచ్చితంగా ప్రజలు కూడా హర్షిస్తారు. లేకపోతే విద్యుత్ ఛార్జీల భారాన్ని ఖచ్చితంగా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఆ ప్రభు ప్రభుత్వం పైన కూడా ప్రజల తీవ్రమైనటువంటి వ్యతిరేకత మొదలవుతుందని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. అదే విధంగా ఈరోజు నంద్యాల జిల్లాలో విద్యుత్ నియంత్రణ మండలి జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చి మీరు ఖచ్చితంగా మీ ప్రజల అభ్యంతరాలు అభ్యంతరాలను తెలియజేయండి అని చెప్పేసి అధికారులు స్టేట్మెంట్ అయితే ఇచ్చినారు. కానీ అధికారులు ఏ ఒక్క అధికారి కూడా లేరు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా అవునా ప్రజల అభ్యంతరాలు మేము స్వీకరిస్తున్నామని చెప్పినామా అనేటువంటి రీతిలో మాట్లాడుతున్నారు. ఏదో బుక్ చేసుకోవాలా, మేము టైం ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అవన్నీ ఏం లేవు. మీరు కూర్చుంటే ప్రజలు వచ్చి అభ్యంతరాలను తెలియజేస్తారు తప్ప ఆ విధంగా కాకుండా అవునా జరిగిందే మాకు తెలియదు అని చెప్పేసేటువంటి రీతిలో అధికారులు ఉన్నారంటే ప్రజలు అభ్యంతరాలను స్వీకరించ స్వీకరించాలని అధికారులకు లేదు. అదేవిధంగా పై చిన్న స్థాయి అధికారులకు కూడా పై స్థాయి అధికారులు వివరణ ఇవ్వకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గము. ఇప్పటికైనా ప్రజల అభ్యంతరాలను స్వీకరించే రీతిలో ఒక అధికారులను నియమించి ఏర్పాటు చేసి ప్రజలు ఇక్కడ స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చి మీ అభ్యంతరాలను తెలియజేయనటువంటి రీతిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతున్నాం.
ఈ విద్యుత్తుకు సంబంధించి గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అంతకు ముందు ఉన్నటువంటి టీడీపీ పుణ్యమే ఇదంతా అని వాళ్ళు చెప్పారు. ఈరోజు తిరిగి టీడీపీ వాళ్ళు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టేస్తున్నారు. టోటల్గా వాళ్ళు చేసే పని ప్రజానీకం పైన భారంగా మారబోతుందనే విషయాన్ని ప్రజానీకం అర్థం చేసుకుంటున్నారు. మరి పక్కనుండే తమిళనాడు వాళ్ళు ఈ యొక్క గౌతమ్ అదానీ యొక్క అగ్రిమెంట్ను వాళ్ళు పక్కకు పెట్టేస్తున్నారు అన్నప్పుడు పక్కనేటువంటి ఆంధ్రప్రదేశ్కు అది అర్థం కాగా అర్థమవుతుంది. కానీ పత్రికలు చూసినా టీవీలలో విన్నా ఈ రోజు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం బీజేపీ పరోక్షంగా పాల మన యొక్క ఆంధ్ర పరిపాలిస్తుంది అనే అటువంటి అర్థం వచ్చే పద్ధతుల్లో ఈ యొక్క పరిపాలన అనేది సాగుతూ ఉన్నాయి. ఈరోజు స్టేట్మెంట్ చూస్తే తాత్కాలికంగా ఈ యొక్క స్మార్ట్ మీటర్లను మేము ఆఫ్ చేస్తున్నామని చెప్పారు. అంటే తాత్కాలికం అంటే అర్థం ఏంటి? ఎప్పుడైనా స్మార్ట్ మీటర్లను బిగించడానికి ఈ యొక్క ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేకాదు ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలను మావి కాదు, ఏదో జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీ పేరు చెప్పారు కదా. కాబట్టి ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం కాదు, ప్రజానీకం యొక్క సమస్యల పరిష్కారం, ప్రజల యొక్క ఆర్థిక భారాన్ని వాళ్ళపైన మోపకుండా ఎలా ఉండాలి అనే ఒక ఆలోచన మాత్రం ఈ ప్రభుత్వాలు ఏవి కూడా చేయడం లేదు. ఈ యొక్క ప్రభుత్వ ఆ ప్రజా వ్యతిరేక విధానాలకు సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ యొక్క
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.